చూడండి ఈ అద్భుతాన్ని, ఈ ఆనందాన్ని, ఆ జలపాతాన్ని, ఆ సంతోషాన్ని, ఉవ్వెత్తున ఉప్పొంగుతున్నటువంటి సంతోషపు ధార వలె మనకు అగుపిస్తున్నటువంటి ఈ జలధారను చూడండి. ఈ జలధారకి పైన స్వచ్ఛంగా ధవలవర్ణంలో ఆనందాన్ని పంచడానికి, లోకానికి వెలుగులీయడానికి నిర్మింపబడుతున్నటువంటి అఖండమైన తేజో దివ్యరాశీభూతమైనటువంటి ఆ కృష్ణ మందిరాన్ని చూడండి. ఇది బృందావన చంద్రుడి యొక్క మందిరం. ఇది బృందావనంలో సుందరమైనటువంటి మందిరం. ఇది నిర్మాణం కావింపబడుతూ ఉంది. త్వరలోనే ఇది ప్రారంభింపబడుతుంది. ప్రభుపాదుల వారు ఎప్పుడో చెప్పినటువంటి మాట ఇప్పుడు నిజం కాబోతుంది. చూడండి, ఇక్కడ మనకి కనబడుతుంది ఉప్పొంగుతూ ఉన్నటువంటి జలం. ఇప్పుడు ఆ మందిరాన్ని చూడగానే మనకు కలుగుతుంది బలం. అందుకని మనం గొంతెత్తి పాడాలి కృష్ణనామాన్ని గట్టి గట్టిగా, మన యొక్క దళంతో ఫలం పొందడానికి బలంగా. గోవిందా గోవింద, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. చూడండి, స్వచ్ఛంగా ఒక పరమహంస వలె తెల్లని ఈ పాలరాతి నిర్మితమైనటువంటి ఈ దివ్య మందిరం, బృందావన చంద్రుడి యొక్క మందిరం బృందావనంలో నిర్మింపబడుతూ ఉంది. ఇలాంటి ఎన్నో మందిరాలు బృందావనంలో ఉన్నాయి. ఈ మందిరాలన్నీ కూడా మన లోపల ఉన్నటువంటి కృష్ణ భక్తిని బయటికి తీయడానికి చైతన్య మహాప్రభు చెప్పినట్లుగా మెట్లు చైతన్య మహాప్రభు చెప్పినట్లుగా నిత్య సిద్ధ కృష్ణ ప్రేమ సాధ్య కబునాయ్ శ్రవణాది శుద్ధ చిత్త కరే ఉదాయ్. కాబట్టి మనం అందరం కూడా మనందరి హృదయాల్లో ఉన్నటువంటి భక్తిని బయటికి తీసుకురావాలి. మనం అందరం మంచి వాళ్ళమే, కానీ లోక సంబంధమైనటువంటి వాసనల వలన, పరిచయాల వలన మన అసలు స్వరూపం లోపల కుంచుకుపోయింది. అందువలన మనం అందరం బృందావనం రావాలి. మన లోపల ఉన్నటువంటి మాలిన్యాన్ని ఇక్కడ విడిచిపెట్టి మాధవ సేవ కొరకై పరుగులు పెట్టాలి. మాధవా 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 మాధవ మాధవ అంటే లక్ష్మీదేవి భర్త.
ఈ మందిరం ఆనందాన్ని పంచడానికి, అమృతాన్ని పంచడానికి అద్భుతంగా నిర్మింపబడుతూ ఉన్నది. లోపల ఇంకా శ్రీమూర్తుల్ని ప్రతిష్ట చెయ్యలేదు అనుకుంటున్నాం, కానీ మనకు తెలియదు కాబట్టి ఒకనాటి ద్వాపరయుగపు వైభవాన్ని మనకు చూపించడానికి ఈ కృష్ణ భూమిలో అదిగో ఆకాశ చుంబితమైనటువంటి ఈ దివ్య మందిర శోభని ఒకసారి తిలకించండి, భగవన్నామాన్ని ఆలకించండి, అందరితో పలికించండి. అదిగో దివ్య మంగళ స్వరూపుడైన కృష్ణ భగవాన్ దివ్య భూమి అద్భుతంగా నిర్మించేశారు, ప్రారంభించేశారు. వరల్డ్ లార్జెస్ట్ టెంపుల్ అని చెప్పారు. లార్జెస్ట్ డీటీస్ అనుకున్నాము, డీటీస్ లార్జెస్ట్గా లేవు, కానీ గుడి శుభ్రంగా ఉంది. హరీష్ ఇంత టెంపుల్ అని చెప్పారు. బహుశా ఇప్పుడు మనం చూసే శాంపిల్ అయి ఉండొచ్చు, తర్వాత అంతవరకు కడతారేమో. మళ్ళీ నీళ్లు పోసిన అమలానంద ప్రభు వరల్డ్ లార్జెస్ట్ అన్నారు, ఎందుకు లార్జ్గా లేదు? ప్రభుపాదుల వారు ఆయన దయ, ఆయన దయ, ఆయన కృప అక్కడ ఇస్తున్నారు తీర్థం, ఇక్కడ ఉంది మన జీవితానికి అర్థం, అది చూస్తే పరమార్థం. ఒకసారి ప్రభుపాదుల వారిని మొక్కుదాం. నమా ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాక స్వామిని నామినే. నమ ఆచార్య పాదాయ నతాయ కృపప్రదాయనే గౌరకాత దామదాయ నగర గ్రామచారిణే. నమో బ్రహ్మణ్య దేవాయ గో బ్రాహ్మణహితాయ చ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః.
నమో ఓం విష్ణుపాదాయ కృష్ణ ప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిని నామినే. నమస్తే సారస్వతే దేవి గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జై శ్రీకృష్ణ చైతన్య శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది.